చైన్ లాకెట్ చూసి హైమావతి అయితే, అమ్మ నీకు ఈ లాకెట్ ఎక్కడిది, ఇది చిన్నప్పుడు నా మనవరాలి మెడలో నేను వేశాను అని చెప్పి అంటుంది. అది విన్న కుట్టి అయితే, అవును నాయనమ్మ, చిన్నప్పుడు నువ్వే నా మెడలో ఈ బాల త్రిపుర సుందరి దేవి లాకెట్ని వేశావు, నేనే అసలైన జీవనాని, ఇప్పుడు ఉన్న జీవన జీవన కాదు మళ్ళీ అని చెప్పి అంటుంది. అది విని హైమావతి అయితే, అదేటమ్మా అప్పుడు మళ్ళీయే జీవన అని నువ్వే కదా నాకు చెప్పావు, పూజారి గారు ఇదేంటి ఈ కుట్టి ఇలా మాట్లాడుతుంది, మీరే కదా అప్పుడు ఈ మళ్ళీయే జీవన అన్నారు అని చెప్పి అంటే హైమావతి పూజారి గారికి అడుగుతుంది. అప్పుడు పూజారి గారు అయితే, అవునమ్మా ఈ కుట్టియే జీవన, ఆ జీవన జీవన కాదమ్మా, ఎన్నాళ్ళు ఈ కుట్టియే ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోయి బయటన జీవనాగా ఉందమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. అవునమ్మా నీకు ప్రాణగండం ఉంది అని ఆ రోజు నేను వెళ్ళిపోయానమ్మా, అందుకే నీ మళ్ళీ ఇప్పుడు నీ దగ్గరికి నిజం బయట పెట్టడానికి వచ్చాను అని చెప్పి జీవన అయితే జ్యోతితో అంటుంది. అది విని జ్యోతి సూర్య కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.